Hi, hello, నమస్తే, welcome to YK health. నేను మీ గగన్. ఆయుర్వేదం ప్రపంచంలోని పురాతన వైద్య విధానాలలో ఒకటి. ఇది శారీరక, మానసిక మరియు భావోద్వేగ ఆరోగ్యానికి సహజమైన మరియు సమగ్రమైన విధానంపై ఆధారపడి ఉంటుంది. ఆయుర్వేదం మరియు అల్లోపతి ఏది సురక్షితమైనదనేది చర్చ చాలా కాలంగా జరుగుతుంది. అల్లోపతి వేగవంతమైన ఫలితాలను అందించినప్పటికీ తరచుగా దుష్ప్రభావాల జాబితాలో చేరుతుంది. ఆయుర్వేదం ప్రకృతి శక్తిని ఉపయోగించుకొని ప్రతికూల ప్రతిచర్యల ప్రమాదం లేకుండా సున్నితమైన, శక్తివంతమైన ఉపశమనాన్ని అందిస్తుంది. ఆయుర్వేదం అన్ని రోగాలకు పనిచేస్తుందా లేదా వివరించేందుకు డాక్టర్ గ్రంధి సత్యప్రశాంత్ గారు YK TV స్టూడియోకి విచ్చేశారు. డాక్టర్ గారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
అందరికీ నమస్కారం.
First of all thanks for coming to YK TV studio sir.
Definitely.
Sir, ఆయుర్వేదం అనేది ఉదయం నిద్ర లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు కూడా రకరకాల సమస్యలకు ఉపయోగపడుతుంది అని అంటారు. అసలు ఆయుర్వేదం అనేది ఏ విధంగా మనిషి జీవితానికి ఉపయోగపడుతూ ఉంటుంది?
సో అందరికీ నమస్కారం. సో ఈరోజు మనం ఆయుర్వేదం గురించి తెలుసుకోవాలి. సో ఆయుర్వేదం అంటే ఏం చెప్తుందంటే ప్రతి నిమిషం ప్రతి అడుగు మనం ఎలా జీవించాలి, ఎలా ఆరోగ్యవంతంగా ఉండాలి, మన బాట అనేది ముళ్ళ బాట కాకుండా మంచి ఆరోగ్యవంతమైన బాట కావాలి అంటే ఏం చేస్తే మన ఆరోగ్యం ఆయుష్ పెరుగుద్ది అని చెప్పేదే ఆయుష్వేదనం ఆయుర్వేదం. అంటే కలియుగంలో 100 సంవత్సరాలు జీవించాలంటే ఏ విధమైన ఆహారం తీసుకోవాలి, ఎలా పయనించాలి, ఎలా జీవించాలి, ప్రతి అడుగు ప్రతి నిమిషం ఏమేమి తినాలి అనే ఉద్దేశం కూడా ఆయుర్వేదం చెప్తుంది. సో దీంట్లో ఫస్ట్ భాగం దినచర్య. దినచర్య అంటే మన జీవితం, మన మార్నింగ్ లేచిన కాడి నుంచి నైట్ నిద్రపోయే వరకు ఏం చెయ్యాలి అనేది ఫస్ట్ ఉద్దేశం. అంటే మనం ఏం చేస్తున్నాం ప్రస్తుతం ఈ మోడర్న్ ట్రెండ్లో? మార్నింగ్ లెగడం, వాష్రూమ్కి వెళ్ళడం, శుభ్రంగా బ్రేక్ఫాస్ట్ చేయడం, డ్యూటీకి వెళ్ళిపోవడం, మళ్ళీ నిద్రపోవడం, అంతే తప్ప ఇంక ఏవి మన లైఫ్లో ఏమీ లేవు. ఓన్లీ ఈటింగ్, స్లీపింగ్ అంతే. సో దీని నుంచి మనకు ayurvedic ఏం చెప్తుందంటే ఒక మనిషికి అనారోగ్యం రావడానికి కారణం దినచర్య. అంటే చేసే పనుల్లో, అంటే డైలీ ఒక యాక్టివిటీస్ ఉంటాయి, ఆ యాక్టివిటీస్లో లోపం వల్ల అనారోగ్యం వస్తుంది. సో దీన్ని బ్రేక్ చేయడానికి మనకి దినచర్య అనే ప్రోగ్రామ్ ఉంది. ఈ దినచర్యలో ఏం చేయాలంటే దినే దినే చర్య. కాబట్టి మార్నింగ్ 4 గంటల నుంచి మన ప్రోగ్రామ్ స్టార్ట్ చేయాలి. ఆయుర్వేదంలో ఎలా చెప్తుందంటే బ్రహ్మే మూర్తే ఉత్తిష్టే స్వస్థో రక్షార్థమాయుష. బ్రహ్మముహూర్తంలో ఎగాలండి. బ్రహ్మముహూర్తం అంటే 4:30 నుంచి 6:30 మధ్యలో ఆ టైంలో లేచి మంచిగా ఉషపానం. ఉషపానం అంటే వేడి నీళ్ళు తాగాలి. ఈ వేడి నీళ్ళు కూడా ఎలా తాగాలి? ఫర్ ఎగ్జాంపుల్ మీరు సన్నంగా ఉన్నారు, సన్నంగా ఉన్నప్పుడు బరువు పెరగాలనుకుంటున్నారు, అప్పుడు ఏం చేయాలి? జస్ట్ గోరువెచ్చని నీళ్ళు తాగితే చాలు. లేదు ఇంకా బరువు తగ్గాలనుకుంటున్నారు, అప్పుడు ఏం చేయాలి? 1 లీటర్ వాటర్ని అర లీటర్ కింద మరిగించాలి. మరిగించి ఆ వాటర్ తాగితే అది లఘు గుణం ఉంటుంది, రూక్ష గుణం ఉంటుంది, తేలిక గుణం ఉంటుంది. కాబట్టి అది వెంటనే తాగిన వెంటనే మన బాడీలో ఉన్న మలినాలన్నీ బయటపోయి ఫ్యాట్ కరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. దాంతోపాటు చెప్పిన ఉద్దేశం ఏంటంటే బ్రషింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ కాలంలో చూసుకుంటే 20 ఏళ్ళకే పుచ్చుపళ్ళు, 30 ఏళ్ళకే పళ్ళు ఊడిపోవడం, 40 ఏళ్ళకే జిండివైటిస్, 50 ఏళ్ళకి కొత్త సెట్ వస్తుంది. సో దీన్ని మనం బ్రేక్ చేయాలంటే ఆయుర్వేదంలో చెప్తుంది అంటే దంతధావనం. దంతధావనం అంటే బ్రషింగ్ ఎలా చేయాలని కూడా చెప్పారు. అంటే బ్రష్ టూత్ పేస్ట్ వాడాలా, టూత్ పౌడర్ వాడాలా, లేదంటే ఏమైనా మిషన్ వాడాలా అనేది కూడా చెప్పారు. ayurvedic చెప్తుంది ఏంటంటే నీమ్ కానీ, దాంతోపాటు కదిర, కరంజ, కక్కుబాధికం, కానుగ చెట్టు కానీ, వేప పుల్ల కానీ వీటిలతో బ్రషింగ్ చేయాలని చెప్పింది.
అవునండి, తాతగారు వాళ్ళ కాలం నుంచి చూసుకున్నట్లయితే వేప పుల్ల ఎక్కువగా వాడుతూ ఉంటారు.
యా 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 ఇప్పుడు మనం వాడుతుంది ఏంటంటే బ్రష్ వాడుతున్నాం. బ్రష్ ఎన్ని యాంగిల్స్లో వెళ్తుందో తెలియదు, జస్ట్ రబ్బింగ్ చేస్తున్నాం. సో దానికి కూడా ఒక పద్ధతి ఉందని ఆయుర్వేదికులు చెప్తున్నారు. అంటే మనం వాడే వేప పుల్లలో చేదు గుణం ఉండాలి. కానీ ఇప్పుడు మనం వాడుతుంది ఏంటి, అన్ని పేస్ట్లు మంచి స్వీట్ ఉంటాయి. Sweet is best for germs, క్రిములకి attract చేసేదే ఈ స్వీటు. కాబట్టి మనం ఏం చేయాలి, టూత్ పౌడర్స్ కానీ లేదంటే టూత్ డైరెక్ట్గా మనం ఇలాంటి మనం ఈ మోడర్న్ వరల్డ్లో మనకి ఎన్ని కష్టం, కానీ టూత్ పౌడర్స్ అయితే వచ్చినాయి. సో టూత్ పౌడర్స్లో అన్ని హెర్బ్స్ ఉంటాయి, బబూల్ టూత్ పౌడర్ ఇలా రకరకాలు ఉంటాయి. వీటితో మీరు పౌడర్తో మీరు బ్రషింగ్ చేయడం వల్ల చాలా బాగుంటుంది. దాంతోపాటు కంపల్సరీగా మీరు ఏం చేయాలంటే తిన్న వెంటనే గార్గిలింగ్ చేయాలి. మేజర్ ఇప్పుడు టీత్ క్యావిటీస్కి, టూత్ డికేకి, టూత్ పెయిన్ కారణం ఏంటంటే మనం తింటాం, తిన్న వెంటనే ఏం చేస్తాం, వెంటనే నిద్రపోతాం నైట్. మనం ఏం చేయాలి, తిన్న వెంటనే గార్గిలింగ్ చేయాలి. గార్గిలింగ్ చేస్తే లోపల ఫ్లష్ కానీ ఏమన్నా బయటకు పోద్ది, ఆటోమేటిక్గా క్రిములు పెరగకుండా మంచి దంతధావన్ని మెయింటైన్ చేయొచ్చు. సో మనం ఏం చేయాలి, ఇది బ్రషింగ్ అయిపోయాక ఏం చేయాలి, గార్గిలింగ్ చేయాలి. గార్గిలింగ్ ఎలా చేయాలి, మార్నింగ్ ఆయిల్తో కానీ కోకోనట్ ఆయిల్ కానీ అలాంటి వాటితో 2 స్పూన్స్ ఆయిల్స్ తీసుకుని మనం హాట్ వాటర్ కలిపి గార్గిల్ చేస్తే మన దంతాలు 100 ఏళ్ళు జీవించవచ్చు. మన దంతాలు 100 ఏళ్ళు కంప్లైంట్ రాదు. ఎందుకు, మనం ఇంట్లో ఉన్న చిన్న బండికే 6 నెలలకు ఒకసారి సర్వీసింగ్ చేస్తున్నాం, ఆయిల్ మారుస్తున్నాం. మరి మన పంటికి కూడా ఆయిల్ చేయాలి కదా. కాబట్టి మన పంటికి కూడా ఆయిల్ పుల్లింగ్, దీన్ని ఆయిల్ పుల్లింగ్ అంటాం. ఈ ఆయిల్ పుల్లింగ్ చేయడం వల్ల మంచి దృఢమైన దంతాలు, ఈ డికేసు, ప్యాచెస్ ఇలాంటివి ఏమీ రాకుండా మంచిగా టూత్ అనేది మనం టూత్ హెల్త్ని మెయింటైన్ చేయొచ్చు. నెక్స్ట్ ఏం చేయాలి, అన్నిటికంటే ముఖ్యమైనది వ్యాయామం. అర్థమైంది? ఎంతమంది వ్యాయామం చేస్తారంటే ఇప్పుడు ఏం చెప్తున్నారంటే ప్రెసెంట్ సైన్స్ ఏం చెప్తుందంటే మన జీవితంలో ఎవ్రీడే 1 అవర్ కనుక వ్యాయామం చేస్తే జీవితంలో 10 ఏళ్ళు ఎక్స్ట్రా బతకచ్చంట. అందరూ అడుగుతున్నారు కదా, సార్ నాకు ఏ డిసీజ్ రాకూడదు, నేను ఎక్కువ రోజులు జీవించాలని కోరుకుంటున్నారు ఈ కాలంలో. అలా జీవించాలని కంపల్సరీ డైలీ ఒక 1 అవర్ వ్యాయామం చేస్తే ఖచ్చితంగా మనకి అనుకున్నది ఖచ్చితంగా జరుగుతుంది. ఆ వ్యాయామం కూడా ఎలా చేయాలి, అర్ధశక్ష నిషేవ్యస్తు బలిభిః శీతభోజిభిః శీతకాలే వసంతే చ మందమేవ. అంటే ఏం చేసినా మనకున్న స్ట్రెంత్లో 50% చేయాలి. అంటే అతివృష్టి అనావృష్టి ఈ కాలంలో ఎక్సర్సైజ్ చేద్దాం అనుకుంటారు, హెవీగా జిమ్కి వెళ్ళిపోవడం, మనకున్న ఎనర్జీ 10% అయితే 100% జిమ్ చేయడం, దానివల్ల మన బాడీలో మల్టిపుల్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఏం చేయాలి, మన బాడీ కెపాసిటీ ఏంటి, మన తత్వం ఏంటి, మన దోషం ఏంటి, మన హెల్త్ స్టేటస్ ఏంటి, దాన్ని బట్టి మన బాడీని మనం బ్యాలెన్స్ చేసుకుంటే వ్యాయామం కూడా అమృతం. అదే వ్యాయామం అతిగా చేస్తే విషం.
సో అతిగా కూడా వ్యాయామం చేయడం మంచిది కాదు. లిమిటెడ్గా మనకి వార్మప్స్ కానీ సూర్య నమస్కారాలు ఇలాంటి డిఫరెంట్ చిన్న చిన్న చేసుకోవడం వల్ల బాడీ మంచి దృఢంగా ఉంటుంది. దాంతోపాటు ayurvedic చెప్తుంది ఖచ్చితంగా నెలకు ఒకసారి కానీ రెగ్యులర్గా కానీ అభ్యంగ స్నానం చేయమంటుంది. అభ్యంగ స్నానం అంటే అభ్యంగమాచర్య నిత్యం సజరా శ్రమవాద దుష్టి ప్రసాద పుష్ట్యాయు స్వప్న సుతృప్త దాదర్కృత్ శిరః శ్రవణ పాదేశు విశేషణ వర్ధయేత్. అంటే అభ్యంగం అంటే ఆయిల్ మసాజ్, అంటే జస్ట్ బాడీకి రోజు నువ్వుల నూనె తీసుకుని బాడీ మొత్తం మసాజ్ చేసుకుని ఒక 2 బకెట్లు వేడి నీళ్ళతో స్నానం చేస్తే కంటికి మంచిదంట, బాడీ దృఢంగా ఉంటుందంట, ఆయుష్ పెరుగుద్దంట, ఆరోగ్యం వస్తుందంట, బాడీలో ఎటువంటి నొప్పులు రావంట. ఇవన్నీ ఆయుర్వేద జీవన విజ్ఞానంలో చెప్పారు. సో ప్రతి ఒక్కళ్ళు వారానికి ఒకసారి కానీ పండగలకు కానీ ఎప్పుడైనా ఆయిల్ మొత్తం బాడీ అంతా రాసుకుని వేడి నీళ్ళతో స్నానం చేస్తే మీ ఇంట్లో కారు బండి ఎలా మంచిగా ఉంటుందో మన బాడీని కూడా సర్వీస్ చేసినట్టే. సో ప్రతి ఒక్కళ్ళు మంచిగా ఆయిల్స్తో చేసుకోండి, హెర్బల్ పౌడర్స్తో బాతింగ్ చేస్తే కూడా మంచిది. ఈ సోప్స్ కూడా అంత సేఫ్ కాదు ఈ కాలంలో. సో నెక్స్ట్ చెప్తుంది ఏంటంటే మనం ఒక్క స్టెప్ బై స్టెప్ ayurvedic చెప్పారు. నెక్స్ట్ కంపల్సరీగా మనకి మూత్ర విసర్జన అంటే బాడీలో ఉన్న మలినాలు బయటికి పోయేలా చూసుకోవాలి. చాలామంది ఏం చేస్తున్నారు, పొద్దున్న మోషన్ పాస్ చేయట్లేదు, డైరెక్ట్గా తిన్నా వెంటనే మోషన్కి వెళ్ళడం, దాంతోపాటు నైట్ మోషన్కి వెళ్ళడం, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ హ్యాబిట్స్ ఉంటాయి. దీన్నే బయోరిథమ్ అంటాం. బయోరిథమ్ అంటే మనం ప్రతిదీ మన మార్నింగ్ నుంచి నైట్ వరకు ఎలా ఉండాలి అనేది మన బాడీలో ట్యూనింగ్ ఉంటుంది. ఆ ట్యూనింగ్ మనం చేయట్లే. మనం ఏం చేస్తున్నాం, మన పిల్లలకి కానీ ఎవరికైనా తినడం, తిన్నాక మోషన్కి వెళ్ళడం, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ హ్యాబిట్స్ మనం మెయింటైన్ చేస్తాం. అలా చేయకుండా మార్నింగ్ ఒక హాఫ్ లీటర్ హాఫ్ వాటర్ ఇచ్చి మంచి వాకింగ్ చేసి మంచిగా మూత్ర విసర్జన మల విసర్జన జరిగితే మంచి హెల్దీ లైఫ్ వస్తుంది. సో ప్రతి ఒక్కరు మార్నింగే మన స్టూల్ పాస్ చేసేలా ఉంటే మంచి ఆరోగ్యం కూడా ఉంటుంది. నెక్స్ట్ మనం చెప్తుంది ఏంటి, అల్పాహారం. పొద్దున్న బ్రషింగ్ అయిపోయాక స్నానం అయిపోయాక మంచిగా అల్పాహారం తీసుకోవాలి. అల్పాహారం అంటే మనకి ఆకలి బట్టి, అంటే ఎంత తినాలో మనకి క్వశ్చన్ వస్తుంది. నా వెయిట్ ఎంత, నేను చేసే పని ఏంటి, దాన్నే క్యాలరీ బ్యాలెన్స్ అంటాం. అంటే మీరు హార్డ్ వర్క్ చేస్తున్నారు, హెవీ స్ట్రెస్ తీసుకున్నారు, మీరు మంచిగా కిలో క్యాలరీస్ బ్యాలెన్స్ చేసి తినచ్చు. మరి ఏ పని చేయట్లే, సెడెంటరీ లైఫ్ స్టైల్, కంప్యూటర్ మీద టైపింగ్ చేస్తాం, ఏ వర్క్ చేయం, అప్పుడు మనం లిమిటెడ్గా ఫుడ్ తీసుకోవాలి. అలా చేస్తే ఆటోమేటిక్గా మన బాడీలో ఇండైజెషన్ కానీ, ఒబిసిటీ, ఊబకాయం చాలామంది చూస్తున్నారు చూసారా ఈ కాలంలో, సార్ ఏం చేయట్లేదు సార్, ఏం తినట్లేదు కానీ ఊబకాయం వచ్చేస్తుంది అంటారు. ఊబకాయం అంటే it's call obesity. ఈ ఊబకాయం రావడానికి కారణం ఏంటంటే బాడీలో మలినాలు ఎక్కువ పెరిగిపోవడం వల్ల, బాడీలో ఫ్యాట్ ఎక్కువ పెరిగిపోవడం వల్ల, తిన్న ఆహారం అరగకపోవడం వల్ల, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రాబ్లమ్స్ వల్ల మనకి బరువు పెరగడం జరుగుతుంది. సో ఇలాగా స్టెప్ బై స్టెప్ ఫాలో అవుతూ అల్పాహారం తీసుకున్నాక మధ్యాహ్నం కూడా 1 గంటకి 2ంటికి ఆకలి వేసినప్పుడు ఎంత తినాలని తినాలి అంటే ఎలా తినాలి, కూర ఎక్కువ తినాలి, రైస్ తక్కువ తినాలి. కూర ఎక్కువ తింటే ఏమవుతుందంటే మనకి ఆరోగ్యం పెరుగుద్ది. అదే వైట్ రైస్ ఎక్కువ తినడం వల్ల ఆరోగ్యం తగ్గి కార్బోహైడ్రేట్స్ పెరిగిపోయి కార్బోహైడ్రేట్స్ షుగర్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి మోర్ కర్రీ తీసుకుని మంచిగా హాట్ వాటర్ తీసుకోవడం వల్ల కూడా మన బాడీలో డైజెస్టివ్ ఫైర్ పెరుగుద్ది. డైజెస్టివ్ ఫైర్ పెరిగితే మనకి ఎటువంటి కంప్లైంట్స్ రావు. అలాగే ఈవినింగ్ 6 to 7 కల్లా లంచ్, డిన్నర్ కానీ భోజనం కానీ అయిపోవాలి. 6 to 7 కల్లా మనం డిన్నర్ అయిపోతే మంచిగా ఈవినింగ్ ఏమవుతుందంటే చంద్రుడు ఉంటాడు. చంద్రుడు ఉన్నప్పుడు మన బాడీలో కూల్నెస్ పెరిగిపోతుంది. అంటే మన బాడీలో డైజెషన్ సరిగ్గా ఉండదు. కాబట్టి 6-7 కల్లా మనం భోజనాన్ని ఎండ్ చేస్తే మంచిగా ఆరోగ్యవంతమైన జీవనాన్ని ఫాలో చేసుకోవచ్చు. మంచిగా ఏం చేయాలంటే మధ్యాహ్నం తిన్నా వెంటనే భోజనాంతే శతపదం కృత్వ అంటారు. భోజనం చేసే 100 అడుగులు వేయాలి. మనం ఏం చేస్తున్నాం ఈ కాలంలో? భోజనం చేయడం, వెంటనే బెడ్ మీద పడుకోవడం. ఇలా చేయడం వల్ల ఏంటంటే మళ్ళీ ఊబకాయం వచ్చి సర్వరోగాలు కారణం వస్తాయి. ఒక్కసారి ఊబకాయం వచ్చిందంటే పేషెంట్కి మోకాళ్ళ నొప్పులు వచ్చేస్తాయి, కాళ్ళు చేతులు లాగేస్తాయి, మల్టిపుల్ హెడేక్స్, మైగ్రేన్ ఇవన్నీ వస్తుంటాయి.
ఈ రోజుల్లో ప్రధానంగా అంటే తక్కువ తిని ఎక్కువ వర్క్ చేసే వాళ్ళని చూస్తున్నాం, లేదంటే ఎక్కువ తినేసి తక్కువ వర్క్ చేసే వాళ్ళని చూస్తున్నాం సార్.
ఈ కాలంలో ప్రధానంగా చూసుకుంటే ఊబకాయ రహిత భారత్ అని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా వర్క్ చేస్తుంది. అంటే ఇప్పుడు చూసుకుంటే 100 మందిలో 50 మందికి ఊబకాయం వచ్చేస్తుంది. సో ఊబకాయం రావడం వల్ల సర్వ రోగాలు పెరిగిపోతాయి. అంటే పేషెంట్కి మోకాళ్ళు అరిగిపోతాయి, థైరాయిడ్ వచ్చేస్తుంది, బీపీ వచ్చేస్తుంది, గుండె బలం తగ్గిపోద్ది, ఆయాసం వచ్చేస్తుంది, మల్టిపుల్ ప్రాబ్లమ్స్ కారణం ఊబకాయం. సో మోడీజీ కూడా ఊబకాయ రహిత భారత్ చెయ్యాలని చెప్పి ఈ యోగాని ఎక్కువగా ప్రాముఖ్యత ఇస్తున్నారు. యోగా చేయాలి, ప్రతి ఒక్కళ్ళు ప్రాణాయామం చేయాలి, ప్రత్యాహారం చేయాలి, ధ్యానం చేయాలి, ఇవన్నీ చెప్తున్నారు. ఎందుకంటే మన లైఫ్లో మనకు కావాల్సింది ధనం మూలం ఇదం జగత్ అంటాం, కానీ ఫస్ట్ ఆరోగ్యమే మహాభాగ్యం అయిపోయింది.
ఆరోగ్యము.
సో ఈ ఆరోగ్యమే మహాభాగ్యం అన్న పదానికి జనాలు ఆలోచించట్లే. Everybody running behind money. But once మన జీవితంలో ఒక్క నిమిషం కూడా కొనలేని విషయమే ఆయుష్. మనం ఎన్ని కోట్లు పెట్టినా మన జీవితంలో ఒక్క సెకండ్ కూడా కొనలేం. కాబట్టి మనం ఊబకాయాన్ని తప్పించుకుంటే మన ఆయుష్ ఆరోగ్యం కూడా మంచిగా పెరిగి ఆరోగ్యంగా ఉంటాం.
అసలు చాలామంది మీరు ఇప్పుడు ఏదైతే చెప్పారో చిన్న వయసులో అంటే 30 ఇయర్స్కే హెయిర్ ఫాల్ వస్తుంది, అలాగే మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి. అంటే ఏదైతే ఒకప్పుడు మనం లైఫ్ సైకిల్లో 70 ఇయర్స్ తర్వాత చూసేవాళ్ళమో ఇప్పుడు 30 ఇయర్స్కే ఈ ప్రభావాలన్నీ చూస్తున్నాం సార్. ముఖ్యంగా ఎందువల్ల అంటారు ఇవన్నీ?
సో ఈ కాలంలో చూసుకుంటుంటే మనం హైపర్ ఆండ్రోజనిజం అంటామండి. అంటే ఏమవుతుందంటే చిన్న పిల్లల నుంచి మనం ఏం చేస్తామంటే హైపర్ ఫుడ్ పెట్టేస్తున్నాం. అంటే వాళ్ళు చిన్నప్పటి నుంచే ఇంకా స్ట్రాంగ్గా ఉండాలి, నీరసం వచ్చేస్తుంది, బలంగా పెరగాలని చెప్పి మన హెవీ డ్రై ఫ్రూట్స్ పెట్టడం, దాంతోపాటు హెవీగా మిల్క్ ప్రొడక్ట్స్ ఇవ్వడం, పిజ్జా, బర్గర్, జంక్ ఫుడ్స్ ఎక్కువ పెట్టడం, ఆయిల్ ఫుడ్స్ ఎక్కువ పెట్టడం, అలా డంప్ చేయడం వల్ల ఏమవుతుందంటే జస్ట్ 10 ఇయర్స్ బాబే 20 కేజీలు ఉన్న బాబు 50 కేజీలు అవుతున్నాడు. దానివల్ల ఏమవుతుందంటే బాడీలో హైపర్ హార్మోన్స్ ప్రొడ్యూస్ అయిపోయి ఆండ్రోజన్ వచ్చి బ్రెస్ట్ ఫామ్ అయ్యి మల్టిపుల్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. సో దీన్ని అరికట్టాలంటే ప్రతి ఒక్క తల్లిదండ్రులు ఏం చేయాలంటే మీరు బేబీకి ఫుడ్ ఇవ్వాలి అనుకుంటే మీరు ఫస్ట్ వాళ్ళకి ఏం చేస్తున్నారు, వాళ్ళ లైఫ్ ఎలా ఉంది, సెడెంటరీ లైఫ్ స్టైల్ ఉందా, వాళ్ళు గేమ్స్ ఆడిపిస్తున్నారా, లేదంటే వాళ్ళకి ఏమైనా మీరు గైడెన్స్ ఇచ్చి రన్నింగ్ చేపిస్తున్నారా, అలాంటివి ఆలోచించాలి. ఎందుకంటే మనకి బ్యాలెన్స్ ఉంటుందండి, పాజిటివ్ బ్యాలెన్స్, నెగిటివ్ బ్యాలెన్స్ అంటాం. అంటే మనం తిన్నది 10% అయితే పని కూడా 10% చేయాలి. అదే తిన్నది 10% చేసి పని 1% చేస్తే ఇది చాలా ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతుంది. అంటే 90% ఎలా అవుద్దంటే ఫ్యాట్ కింద, కొలెస్ట్రాల్ కింద, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కింద ఫామ్ అవుద్ది. సో ప్రతి ఒక్కళ్ళు ఏం చేయాలంటే మనం ఎంత పని చేస్తున్నాం దాన్ని బట్టి తినండి, పని చేయట్లేదే తిన్నామని. ఎందుకంటే అన్నిటికంటే బెస్ట్ పదం ఏంటంటే లంకనం పరమౌషధం.
లంకనం చేస్తే సర్వ వ్యాధులు పోతాయి. కానీ మనం ఏం చేస్తున్నాం? రోజుకి ద్విభోజనం అని చెప్పారు. ద్విభోజనం అంటే 2 సార్లు చేయాలి. మనం చేసేది ఏంటి? పొద్దున్న టిఫిను, 11ంటికి టీ కాఫీ, 1 గంటకి భోజనం, 3ంటికి టీ కాఫీ, సాయంత్రం అర్ధరాత్రి చికెన్ బిర్యానీ. ఇంకేం వద్దు ఆరోగ్యం. సో ఇలాంటి పద్ధతులు మార్చుకుంటే మన జీవనశైలి వల్ల ఆయుష్ ఆరోగ్యం కూడా పెరుగుద్దని ఆయుర్వేద జీవన సంత్రాలు చెప్పారు.
సార్, అలాగే అనుపానం అంటే ఏంటి? ఆయుర్వేదంలో ఎక్కువగా వినిపిస్తుంది మాట.
సో ఆయుర్వేదంలో చెప్తుంది ఏంటంటే అనుపశ్చాతిపి అనుపానం అంటే ఒక మెడిసిన్ వేసుకున్నప్పుడు దానికి తగ్గట్టుగా మనం ఒక యాడ్ ఆన్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ మనకి దగ్గు జలుబు ఉంది. దగ్గు జలుబు ఉన్నప్పుడు జనరల్గా గురువుగారు ఏం చెప్తారంటే తులసి, కొద్దిగా పిప్పళ్ళు, కొద్దిగా మిరియాలు తీసుకోమంటారు. దాంట్లో మనం ఏం చేయాలి? తేనె యాడ్ చేయాలి. తేనె అనేది అనుపానం అంటే అనుపశ్చాతిపి అనుపానం అంటే it's acts a catalyst, అంటే ఆ మూలిక యొక్క గుణాన్ని పెంచేదే ఈ అనుపానం. కొన్ని మూలికలు ఉంటాయి, దాంట్లో మనం నెయ్యి కలిపి తీసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఆయుర్వేదంలో చెప్తుంది ఏంటంటే చాలామందికి స్వర్ణ భస్మం ఇవ్వాలంటారు. స్వర్ణ భస్మం అంటే గోల్డెన్ పౌడర్, దాంట్లో మనం నెయ్యి కలిపి తీసుకుంటే ఇంకా బాగా పనిచేస్తుంది. అలాగా కొన్ని వాటిల్లో వేపాకు రసం, కొన్ని దాంట్లో తమలపాకు రసం, అలా డిఫరెంట్ డిఫరెంట్ రసాలు యాడ్ చేసి ఇచ్చేదే అనుపానం. సో దీనివల్ల డైజెస్టివ్ ఫేర్ పెరిగి ఆ యొక్క మెడిసిన్ బాగా యాక్ట్ చేస్తుంది, అంతే
అంటే అనుపానం మారుస్తుంటే ఆ అనుపానం యొక్క పనితీరు కూడా మారుతుంది అంటారు. అది ఎంతవరకు కరెక్ట్ సార్?
మారుతుంది. అవును, అది ఎలా అంటే అనుపానం యొక్క పనితీరు అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకి బాగా నీరసంగా ఉంది. నీరసంగా ఉన్నప్పుడు డాక్టర్ గారు ఏం చెప్తున్నారు? అశ్వగంధ పౌడర్ తీసుకోమని చెప్తారు. అశ్వగంధతో పాటు పాలు కలిపిచ్చామనుకోండి, అది ఇంకా బాగా పనిచేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ డాక్టర్ గారు ఒక పేషెంట్కి జలుబు దగ్గు ఉందన్నారు. జలుబు దగ్గు ఉన్నప్పుడు దాన్ని తులసి రసంతో కలిపిస్తే అది ఇంకా బాగా పనిచేస్తుంది. అర్థమైంది? అలా ఒక్కొక్క కంప్లైంట్కి ఒక్కొక్క అనుపానాన్ని కల్పిస్తే మంచి ఆరోగ్యవంతమైన శరీరం ఫామ్ అవుతుంది.
సార్, అలాగే నేటి తరానికి ఆయుర్వేద గర్భ సంస్కారక యొక్క ఆవశ్యకత ఏమిటి? ఇది పుట్టబోయే బిడ్డపై కూడా ఎలాంటి ప్రభావం చూపిస్తుంది?
సో గర్భ సంస్కారం అంటే మన జీవితంలో 18 సంస్కారాలు ఉంటాయి, దాన్నే షోడశ సంస్కారాలు అంటాం. ఈ సంస్కారాల్లో మనకి చెప్తుంది ఏంటంటే గర్భ సంస్కారం కూడా ఒక పద్ధతి. అంటే ఎలా అంటే మనకి స్వర్ణప్రాశన సంస్కార, దాంతోపాటు ముండన సంస్కార, దాంతోపాటు అన్నప్రాశన సంస్కార, రకరకాలైన సంప్రాశనాలు ఉంటాయి. ఈ ప్రాశనలో మనం ఏంటంటే మేజర్గా గర్భ సంస్కారంలో చెప్పేది ఏంటంటే ఒక గర్భిణి అవ్వాలంటే ముందర ఏం చేయాలి, ఒక గర్భిణి అయ్యే ముందర మనం చేసే ప్రక్రియ ఏంటి, మనం చేసే పద్ధతులు ఏంటి గర్భ సంస్కారం అంటే. అంటే ఒక బేబీని కావాలి అనుకునే పేరెంట్స్ ఎలా ఉండాలి, ఎలా సహజీవనం చేయాలి, ఎలాగ హెల్త్ ఇంప్రూవ్ చేసుకోవాలని చెప్తుంది. ఎందుకంటే ఈ కాలంలో పిండి కొద్దే రొట్టె, విత్తనం ఎలా ఉంటే మొక్క అలా ఉంటుంది. మరి విత్తనం బాగుండాలంటే ఏం చేయాలనేది ఈ గర్భ సంస్కారం చెప్పింది. విత్తనం అంటే ఏంటి?
స్పోమ్ అండ్ ఓమ్, బీజాలు ఎలా ఉండాలి, ఆరోగ్యం ఎలా ఉండాలి అని దాన్ని చెప్తుంది. అంటే మనం ఒక 6 నెలల పాటు ఈ గర్భ సంస్కరణలో మనం హెల్త్ని ఎలా బ్యాలెన్స్ చేస్తున్నాం, బాడీలో మలినాలు ఎలా పోగొట్టుకుంటున్నాం, మన బాడీ ఫిట్నెస్ ఎలా మెయింటైన్ చేస్తున్నాం, మన మానసిక ఆరోగ్యం ఎలా ఉంచుకుంటున్నాం, మన బాడీలో ఉన్న ఎన్విరాన్మెంట్ ఎలా మెయింటైన్ చేస్తున్నాం, దాన్ని బట్టి బీజం కూడా అలాగే ఉంటుంది. అంటే అవుట్పుట్ it's a kid అది ఎలా ఉంటుంది. సో దానికోసం గర్భ సంస్కారం అనేది చాలా క్లారిటీగా చెప్పారు. ఈ 6 నెలలలో తల్లిదండ్రులు ఏం చేయాలి, ఏం తినాలి, ఎలా ఆలోచించాలి, మీకు కావాల్సిన బిడ్డకి ఏం క్వాలిటీస్ ఉండాలి అనేది కూడా ayurvedic చెప్పారు. సో ఆ విధంగా ఈ 6 నెలలు మీ గర్భ సంస్కారం ఫాలో అయితే మంచిగా పుట్టే బిడ్డకు కూడా మంచి లక్షణాలు ఉంటాయి, మంచి కలర్ ఉంటుంది, మంచి జ్ఞానం ఉంటుంది, మంచి ఆయుష్ ఉంటుంది. సో ఇలాంటి గర్భ సంస్కార పద్ధతి ఈ కాలంలో చాలా ప్రాచుర్యం వస్తుంది. జనాలు అడుగుతున్నారు, నాకు జనవరి 1కే మా బేబీ పుట్టాలి, పుట్టిన బేబీ ఈ కలర్లో ఉండాలి, నేను కుంకుమ పువ్వు తీసుకుంటాను, నేను అది చేస్తాను, నేను యోగా చేస్తాను, నేను మెడిటేషన్ చేస్తాను, నాకు మంత్రాలు చదువుతాను, యంత్రాలు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఆస్పెక్ట్స్ అనేది ఆయుర్వేదంలో ఎప్పుడూ ఉన్నాయండి. ఇవన్నీ ఇప్పుడు బయటకు తీస్తున్న జనాలు ఏంటంటే, జనాలకు కూడా కస్టమైజ్డ్ లైఫ్ కావాలి. చూస్తున్నారు కస్టమైజ్డ్ డ్రెస్ కావాలి నాకు, దీనికి దీనికి మ్యాచ్ అవ్వాలి, అలాంటి పద్ధతులు కూడా ఇప్పుడు చాలా ఓపెన్ అయిపోయినాయండి. సో కాబట్టి ఈ గర్భ సంస్కారం అనేది ఏ బూన్ ఇన్ ayurveda. సో ప్రతి ఒక్కరు ఈ గర్భ సంస్కారం గురించి తెలుసుకోండి. మీ దగ్గరలో ఉన్న ayurvedic డాక్టర్ని సంప్రదించి ఈ గర్భ సంస్కారంలో చెప్పిన పద్ధతులను మీరు ఫాలో అయితే మంచి ఆరోగ్యవంతమైన బిడ్డ పుడుతుంది.
సార్, ఈ రోజుల్లో డిజిటల్ ఐ స్ట్రెయిన్ అనేది ఎక్కువగా చూస్తున్నాం. అంటే చిన్నపిల్లలు 100 మంది కనుక మనం తీసుకున్నట్లయితే అందులో 80 మందికి ఫస్ట్ క్లాస్, సెకండ్ క్లాస్లోనే కళ్ళజోడు వచ్చేస్తుంది. అసలు అంటే ఫోన్ ప్రభావం లేదంటే టీవీ ఎక్కువగా చూడటం వల్ల ఉండొచ్చు. వీళ్ళకి ఆయుర్వేదం ఎలాంటి టిప్స్ ఇస్తుందంటారు?
సో ఆయుర్వేదం చెప్తుంది ఏంటంటే, కాలార్ధ కర్మణం యోగో హీన మిథ్య అతిమాత్రగా సమ్యక్ యోగశ్చ విజ్ఞాయో రోగ రోగ కారణం. ఏ వస్తువైనా, ఏ పార్ట్ అయినా, బాడీలో ఎటువంటి ఆర్గాన్ అయినా ఎప్పుడు ఎంత ఎలా వాడాలో అలాగే వాడాలి. మన కళ్ళు ఉన్నాయి, కళ్ళు ఉన్నాయని మనం అతిగా వాడితే ఏమవుద్ది? ఎప్పుడు ఎంత ఎలా వాడాలో తెలియకపోతే ఏమవుద్ది? ఆటోమేటిక్గా కంటి చూపు కూడా తగ్గిపోద్ది. ఎందుకంటే మనం మన ఇంట్లో మన మిషన్ని ఎలా జాగ్రత్తగా కాపాడుకుంటామో మన బాడీ కూడా మిషనే. కానీ మనం ఏం చేస్తాం, ఇంట్లో ఉన్న మిషన్ మాత్రం బంగారంలో దాచుకుంటాం, మన బాడీని వదిలేస్తాం. మరి ఏం చేయాలి మనం? మన పిల్లల్ని కూడా ఏం చేయాలంటే, చిన్నప్పటి నుంచి మీరు ఎలా ఎక్స్పెక్ట్ చేస్తారంటే పిల్లలు మిమ్మల్ని డిస్టర్బ్ చేయకూడదని చెప్పి వాళ్ళ చేతిలో ఒక ఆయుధం పాడేస్తున్నారు, దాన్నే సెల్ ఫోన్. మరి ఆ సెల్ ఫోన్ ఏం చేస్తుంది? High level of screen time, high level of rays, high level of energies. ఆ నెగిటివ్ ఎనర్జీస్ ఏమవుతుందంటే బాడీలో కాంతివంతమైన కిరణాలు కంటి చూపుని తగ్గించేస్తున్నాయి. దాన్నే మయోపియా, హైపర్మెట్రోపియా అంటాం. It's optic and it's a metric aspect అనమాట. ఏమవుతుందంటే కంటిన్యూగా రెగ్యులర్గా మన స్క్రీన్ టైం ఎక్కువగా చూడడం వల్ల కంటి చూపు కూడా తగ్గిపోతుంది. ఎందుకంటే ఈ కాలంలో చూసుకుంటే మీరు చెప్పినట్టుగా 100 మందిని తీసుకుంటే 50 మంది కళ్ళజోళ్ళు. ఎందుకు వస్తారంటే due to giving more stress to sense organs. Sense organs అంటే కళ్ళు, చర్మం, చెవులు, ముక్కు, నోరు ఇవన్నీ కూడా వీక్ అయిపోతున్నాయి. ఎందుకంటే ఈ కాలంలో చూసుకుంటే మనకి జస్ట్ 40 ఏళ్ళకే చెవుడు కూడా వచ్చేస్తుంది. అంటే చెవులు వినికిడి శక్తి తగ్గిపోతుంది. ఎందుకు తగ్గిపోతుంది? మరి దానికి మనం సర్వీస్ చేయట్లేదు. హెవీగా సౌండ్స్ వినడం, ఊఫర్లు వాడడం, హోమ్ థియేటర్లు వాడడం, సినిమాలకు వెళ్ళడం, అతిగా హెవీగా మీకున్న డెసిబుల్స్ మించి వెళ్తే కర్ణబేరి వీక్ అయిపోయి దానికి మందులు లేవు, ట్యాబ్లెట్లు లేవు, ఇంజక్షన్ లేవు, ఆటోమేటిక్గా మిషన్ పెట్టుకుని తిరిగేసే పరిస్థితి వచ్చేసింది. కాబట్టి మనం ఏం చేయాలి? ఆయుర్వేదంలో చెప్పిన పద్ధతి ఏంటి? కర్ణపూరణ. డైలీ 3 డ్రాప్స్ చెవులో ఆయిల్ వేసుకుంటే మంచి హెల్త్ ప్రొడ్యూస్ అవుతుంది. కంటికి ఏం చేయాలి? ఐ డ్రాప్స్ కానీ, లేదంటే తర్పణ చికిత్స అంటాం. తర్పణం అంటే కంటి చుట్టూ వలయం పెట్టి దాంట్లో మెడికేటెడ్ గీ, నెయ్యి వేసి కంటి యొక్క శక్తిని పెంచుతారు. దీన్నే అక్షి తర్పణం అంటారు. ఇలాంటి చక్షుష చికిత్సల వల్ల మన ఆయుర్వేదంలో మయోపియా అంటే 5 ఉన్న 5- పవర్ ఉన్న 5 పవర్ను కూడా 1కి 0 కూడా తీసుకురావచ్చు. ఎలా అంటే ఇదొక పద్ధతిలో ఒక మంచి ఆహారంతో, మంచి వ్యాయామంతో ఒక డాక్టర్ని సంప్రదించి ముందరికెళ్తే ఈ కంటి చూపును కూడా పెంచే బలమైన ఆరోగ్య రహస్యాలు ayurvedic లో ఉన్నాయి. కానీ జనరల్గా అందరూ ఏం చేస్తారు? లాసిక్ సర్జరీకి వెళ్ళిపోదాం, లేదంటే మనం ఇంజెక్షన్స్ వాడుకుందాం, లేదంటే ఐ డ్రాప్స్ వాడదాం అనుకుంటారు. ఇవన్నీ తాత్కాలిక చికిత్స. కానీ మంచి చికిత్సలు అనేది ayurvedic లో కూడా మనకు ఉన్నాయి. సో ప్రతి ఒక్కళ్ళు మీకు మయోపియా కానీ, హైపర్మెట్రోపియా కానీ ఉన్న రిఫ్రాక్టివ్ ఎర్రర్స్ అంటాం. ఈ రిఫ్రాక్టివ్ ఎర్రర్స్కి మంచి ఆరోగ్య చికిత్సలు ayurvedic లో ఉన్నాయి.
సార్, ఆయుర్వేద విధానం అలాగే ఇతర వైద్య డిఫరెన్స్ ఉంటుంది అంటారు. అసలు ఈ ఆయుర్వేదం ఎలా మనిషి జీవితంలో ఇంపాక్ట్ చూపిస్తుంది అంటారు?
సో జనరల్గా ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు చెప్పేదంటే ఆయుర్వేదం అంటే ఇది పంచమహాభూతాలతో కూడిన ఒక సైన్స్, ఒక వేదం. ఎలా అంటే యత్ పింద తద్ బ్రహ్మాండం, యావంతో హి లోకే మూర్తిమంతో తావ విశేష, యావంతో లోకే తావంతో పురుష. లోకంలో ఉన్న అన్ని అంశాలు మన బాడీలో ఉంటాయి. దాన్ని యత్ పిండ తద్ బ్రహ్మాండం అంటే బయట పంచమహాభూతాలు అంటే, పంచమహాభూతాలు అంటే గాలి, నీరు, నిప్పు, పృథ్వీ, అప్, తేజో, వాయు, ఆకాశ. అదేవిధంగా మన బాడీలో కూడా పంచమహాభూతాలు ఉంటాయి. అదేవిధంగా బయట ఉన్న పంచమహాభూతాలని తీసుకుని మన బాడీలో తగ్గిపోయిన పంచమహాభూతాలని బ్యాలెన్స్ చేసేదే ఆయుర్వేదం. కాబట్టి ఇది న్యాచురల్ సైన్స్. కంప్లీట్గా ప్రతి ఒక్క వస్తువు మేడప్ ఆఫ్ పంచమహాభూతాలు. దాన్నే త్రిదోషాలు అంటాం. రెండు రెండు పంచమహాభూతాలు కలిసిందే వాతం, పిత్తం, కఫం. ఈ మూడు దోషాలను కనుక మీరు బ్యాలెన్స్ చేస్తే సర్వ రోగాలని పోగొట్టచ్చు. జనరల్గా ఏమవుద్ది, మీ జీవితంలో ఒక 2-3 కంప్లైంట్లు వస్తే దగ్గుకో ట్యాబ్లెట్, జలుబుకో ట్యాబ్లెట్, బీపీ షుగర్ ట్యాబ్లెట్. అది ఆయుర్వేదంలో ఎలా ఉంటుంది? మీ బాడీలో పిత్తదోషం కనుక తగ్గిపోతే, పిత్తదోషం పెరిగే మందులు ఇస్తే మీ బాడీలో 10 కంప్లైంట్లు ఉన్నా 10 కంప్లైంట్లు తగ్గిపోతాయి. అదే అల్లోపతిలో ఏం చేయాలి? 10 కంప్లైంట్లు 10 బిళ్ళలు ఇవ్వాలి. So that is the holistic science. Holistic అంటే రూట్ లెవెల్, రూట్లో ఉన్న ప్రాబ్లం క్లియర్ చేస్తే మంచి ఆకులు పుడతాయి, మంచి స్టెమ్స్ పుడతాయి, మంచి ఫ్రూట్ వస్తుంది.
Thank you sir. ayurvedam గురించి చాలా అంటే చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అంటే వ్యూవర్స్కి చాలా అంటే ఆయుర్వేదం తెలుసు, కానీ దాన్ని ఎలా అంటే ఆ మెడిసిన్ తీసుకుంటే మన బాడీపై ఎలాంటి ప్రభావం ఉంటుందంటారు? అంటే ఇంగ్లీష్ మెడిసిన్స్కి ఆయుర్వేద మెడిసిన్స్కి బాడీ పైన చూపించే విధానంలో ఏమైనా డిఫరెన్స్ ఉంటుందంటారా?
సో ఆయుర్వేదం ఏం చెప్తుందంటే it's complete holistic science. కానీ అల్లోపతి ఏంటంటే టార్గెటెడ్ సైన్స్. టార్గెట్ అంటే మీకున్న కంప్లైంట్ ఏ ప్లేస్లో ఎంత ఉంది, ఎలా ఉందని ఫైండ్ అవుట్ చేసి ఆటోమేటిక్గా డౌన్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు షుగర్ 300 ఉంది, అది ఈ మెట్ఫార్మిన్ని పవర్ ఇచ్చి దాన్ని 300 నుంచి 150 100 చేస్తారంతే. బట్ ayurvedic ఏం చేస్తుంది? ప్యాంక్రియాస్ గ్లాండ్ని సపోర్ట్ చేస్తుంది, ప్యాంక్రియాస్ గ్లాండ్ని స్టిమ్యులేట్ చేస్తుంది, ప్యాంక్రియాస్ గ్లాండ్ని ఆప్టిమైజ్ చేస్తుంది. అంటే ayurvedic లో బీపీ తగ్గితే ఒక ట్యాబ్లెట్, బీపీ పెరిగితే ఒక ట్యాబ్లెట్ ఉండదు. బీపీ ayurvedic లో ఒక ట్యాబ్లెట్ ఇస్తే అది ఎంత ఉండాలో అలా అవుతుంది. అంటే అది పెంచదు తగ్గదు, దాన్ని ఆప్టిమైజ్ చేస్తుంది. దాన్నే దోష సమతుల్యత అంటాం.
ఓకే, చాలా thanks sir. అంటే వ్యూవర్స్కి ఏవేవి డౌట్స్ అయితే ఉంటాయో అవైతే మీరు చాలా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేశారు.
డెఫినెట్లీ.
చూసారు కదా వ్యూవర్స్, ఇది ఇవాళ YK health update. రేపటి రోజున మరో గెస్ట్తో మీ ముందుకు వచ్చేస్తాను. Keep watching YK TV network.
Please subscribe to YK TV Network.
Please subscribe to YK TV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.